Y C P నాయకుల్లో ఫుల్ జోష్. ఇచ్చాపురం నియోజకవర్గ YCP అభ్యర్థి పిరియా విజయ అమ్మను గెలిపించాలని కోరుతూ మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు వార్డుల్లో YCP ఎమ్మెల్యే అభ్యర్థి పిరియమ్మతో భారీ ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరూ YCP ఫ్యాన్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని పిరియా విజయ కోరారు. YCP అధికారంలోకి వచ్చిన వెంటనే మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని విజయమ్మ తెలపడంతో ఓటర్లు, మహిళలు జై విజయమ్మ, జై సాయిరాజ్, జై జగన్ అని నినాదాలు చేశారు. పిలకసంతు ఆధ్వర్యంలో యువత మరియు కార్యకర్తలు దారి పొడుగునా మతాబులను కాల్చి పార్టీలో మరింత జోష్ని నింపారు. విజయమ్మను గెలిపించి జగన్మోహన్ రెడ్డికి గిఫ్టుగా అందిస్తామని పిలక రాజ్యలక్ష్మి అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో YCP అభ్యర్థులు రెట్టింపు బలంతో దూసుకుపోతున్నారు. మరో వారం రోజుల్లో పోలింగ్ ఉండగా గెలుపు ధీమాతో ఎన్నికల కురుక్షేత్రంలో ఉత్సాహంతో కదులుతున్నారు. నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ప్రజలలో కనిపిస్తున్న ఆదరణతో విజయమ్మ ఖాయమని లెక్కలతో ముందుకు సాగుతున్నారు. పన్నెండు, పదమూడు, పద్నాలుగు వార్డులకు సంబంధించి భారీగా జనాలు ప్రచారంలో పాల్గొనడం విజయంలో మరింత జోష్ పెరిగింది.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.